చూసారండి, బాగా వేగిపోయాయి. అన్నీ రెడ్ రెడ్ కలర్లో వచ్చాయి కదా. అలానే మాడబెట్టకూడదు, నీట్గా ఈ రెడ్ కలర్లో వస్తే చాలా బాగుంటుంది. కొంచెం వేడి చల్లారాక మిక్సీ వేసి చూపిస్తాను. సున్నుండలకి కావాల్సిన పదార్థాలు: వేయించి పెట్టిన మినపప్పు ఒక kg, kg బెల్లం, అర kg నెయ్యి. ఈ మూడు పదార్థాలతోటి సున్నుండ తయారు చేద్దాము. ఈ మినపప్పు వేయించే విధానం కూడా చూపిస్తాను. చాలా బాగుంటుందండి, మంచి బలమైన ఫుడ్డు. రోజుకొకటి తింటే మంచిగా విటమిన్స్ ఉంటాయి. చూడండి, ఈ మూడు వస్తువులతోటే సున్నుండలు తయారైపోతాయి. ఇప్పుడు తయారీ విధానం చూపిస్తాను. మనము మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మిక్సీలో కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకుంటే బాగా మెత్తగా వస్తుంది. ఈ పొడి మొత్తం మిక్సీ వేసాక చూపిస్తాను, చూడండి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ అయిపోయింది. ఈ విధంగా పౌడర్ చేయాలి. సరే, ఇలా కవర్ ఒకటి పెట్టి బెల్లాన్ని మెత్తగా దంచుకుందాము. మెత్తగా దంచేసి పిండిలో కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేస్తే ఉండలు లేకుండా మొత్తం నీట్గా కలిసిపోతుంది. అప్పుడు లడ్డు చేయటం ఈజీ అవుతుంది. ముందు బెల్లం దంచి చెప్తాను మీకు. ఇలా బెల్లాన్ని మొత్తం దంచుకున్న తర్వాత బెల్లాన్ని పిండిలో కలుపుదాము. కలిపేసి ఇక మళ్ళీ మిక్సీ వేయాలన్నమాట. అప్పుడు ఈ ఉండలు అనేవి తగలకుండా స్మూత్గా పిండి వస్తుందన్నమాట. ఈ పిండిలో ఈ బెల్లాన్ని మొత్తం కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకుంటే అప్పుడు కంప్లీట్ అయిపోతుంది మిక్సీ వేయటము. ఇలా కలుపుకోవాలా మొత్తం. కలిపినా కానీ ఇట్లా ఉండలు వస్తాయి కదా దంచినా కూడా, ఈ ఉండలన్నీ మిక్సీలో వేస్తే మొత్తం స్మూత్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా ఈ బెల్లము ఎంత దంచినా కూడా మనకి గడ్డలు అంత స్మూత్దనం రావు. కాబట్టి మనము ఇదిగో మళ్ళీ కొంచెం కొంచెంగా బెల్లము పిండితో సహా ఇట్లా మిక్సీలో వేసేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పడితే ఈ గడ్డలన్నీ చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా స్మూత్గా వస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మిక్సీ వేసాక చూపిస్తా. ఇదిగోండి, బెల్లం కలిపి మిక్సీ వేసాక ఇదిగోను ఎక్కడ గడ్డలు లేకుండా నీట్గా వచ్చింది. ఎప్పుడైనా అట్లా బెల్లం కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుంటే మనకి పని ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి కలిపి లడ్డూలు చూడదాం. మిక్సీ వేయగానే వెంటనే కలపకూడదు. రెండు నిమిషాలు ఆరినాక మనము నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఎందుకంటే హీట్ మీద ముద్ద కట్టదు. ఇప్పుడు నెయ్యి కలిపాము కదా, ఇప్పుడు ముద్ద చేసుకుందాం.
చూసారా? నెయ్యి ఇదిగో ఇలా చేసుకుంటే
ప్లేట్ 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 తెచ్చుకున్నా.
Super super tasty laddu ready సున్నుండ. ఇప్పుడు నెయ్యి వేసి కలిపి నేను మిశ్రమాన్ని ఇలా ముద్ద చేసుకుంటే ఇదే సున్నుండ, టేస్టీ టేస్టీ సున్నుండ రెడీ.
ఇదిగో లడ్డు. లడ్డు తిన్నానా? బాగుందా? ఎదురు చూడు, బాగుందా? బాగుందా? ఓకే.
సున్నుండలు రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా రోజుకి పిల్లలకి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి పెడితే మంచి బలమైన ఫుడ్డు. స్నాక్స్గా కూడా బాక్స్లో పెట్టచ్చు పిల్లలకి. టేస్టీ టేస్టీ సున్నుండ రెడీ రెడీ. చూసారా రెడ్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది మా అమ్మమ్మ చేస్తాను లడ్డు, భలే ఉంది సూపర్.